Welcome back to my channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చింతకాయ తొక్కు అనేది ఎలా చేసుకుంటారు అనేది చూపిస్తాను, చూడండి. ముందుగా చింతకాయలు అనేది బాగా దంచుకోవాలి, కచ్చా పచ్చాగా. చూడండి ఎలా వీడియోలో కనిపిస్తుందో అలా దంచుకోండి. దంచుకున్న తర్వాత కొంచెం మెంతులు వేసుకోండి, కొంచెం పసుపు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, తగినంత. బాగా దంచుకోండి. కల్లుప్పు ఫ్రెండ్స్. బాగా దంచుకున్న తర్వాత మీకు ఎలా అనేది ఉంటుందో చూపిస్తాను, వెయిట్ చేయండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు అనేది పచ్చళ్ళు అలా చేసుకోవచ్చు. అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. Thanks for watching.